అది రాజగిరి అనే రాజ్యం. ఆ రాజ్యంలో భూపాలుడు రాజుగా ఉంటూ తన మంత్రి అయినటువంటి అమాత్యుడి సహాయంతో రాజ్యాన్ని, రాజ్య ప్రజల్ని బాగా చూసుకునేవాడు. అదే రాజ్యంలో చాలా అమాయకుడు, మంచివాడు అయినటువంటి బాలరాజు అనే వ్యక్తి తన అవ్వతో కలిసి నివసిస్తూ ఉంటున్నాడు. ఒకరోజు ఇంటి దగ్గర,
అరే బాలరాజు, ఇలా ఎంతకాలం ఉంటావు? కష్టపడేదైనా పని చేసుకుంటే నిన్నెవరైనా పెళ్లి చేసుకుంటారు, లేకుంటే ఎవరు నిన్ను పెళ్లి చేసుకోరు.
నన్ను పెళ్లి చేసుకోవడానికి రాజకుమారి నా కోసం ఎక్కడో పుట్టుంటుంది. నేను చేసుకుంటే రాజకుమారినే చేసుకుంటాను.
రాజకుమారిని చేసుకుంటావు గాని నిన్ను రాజకుమారి చేసుకోవాలంటే నువ్వు మంచి పని మంతుడు అయి ఉండాలి కదా. నీకు పని చేయడం కూడా చేత కాదే.
నాకెందుకు చేతకదు? ఊర్లో అడుగు, నేను అందరికీ చాలా సహాయం చేస్తాను.
వాళ్ళందరూ నీ చేత పని చేయించుకుంటారు. నీకెప్పుడు ఏం కావాలనేది ఎవ్వరూ పట్టించుకోరు.
అయినా నాకు నువ్వున్నావు కదే బామ్మ, ఇంకా ఎవరో ఎందుకు?
నేనెంతకాలం ఉంటాను నాయనా? పెద్దదాన్నయిపోయాను. నా ఒంట్లో ఓపికున్నంత వరకు చేస్తున్నాను. రేపు నేను పోతే నిన్నెవరు చూసుకుంటారు?
అంత తొందరగా పోలే, చాలా గట్టి పిండానివి నువ్వు.
అదేంట్రా అలాగంటావు? నేను నీ మంచి కోసమే చెబుతుంటే.
నువ్వు నా మంచి కోసం చెప్తున్నట్లేదు, నన్ను ఎలాగోలా వదిలించుకోవాలని చూస్తున్నట్టుంది.
సర్లే, వచ్చి భోజనం చెయ్యి.
నాకిప్పుడు ఆకలిగా లేదు, నేను అలా ఊర్లోకి వెళ్ళొస్తాను. ఇక రాజుగారి గదిలో, అమాత్య, మన రాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారా లేక ఏదైనా సమస్యతో సతమతమవుతున్నారా? నాకు తెలియటం లేదు. మహారాజా, మీ పాలనలో ప్రజలు సుఖంగా సంతోషంగా ఉన్నారు. మీరు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. కాని ఎందుకో కీడు శంకిస్తుంది, నాకేమీ అర్థం కావటం లేదు. అలా ఏమీ లేదు మహారాజా. మీకు కావాలంటే మనం ఈరోజు రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలతో సమావేశమై రాజ్యం యొక్క పరిస్థితిని తెలుసుకుందాం. మనం ప్రజల్ని అడిగితే వాళ్ళు నిజం చెప్పరు. కనుక మనమే మారువేషాల్లో వెళ్ళి ప్రజల యొక్క పరిస్థితిని తెలుసుకోవాలి. సరే మహారాజా, మీరు ఎలాగంటే అలాగే చేద్దాం. అలా ఆ రోజు రాత్రి మహారాజు తన గదిలో కూర్చుని ఉండగా తన ముందు ఒక దేవకన్య ప్రత్యక్షమవుతుంది.
రాజా, నేను చెప్పే మాటను శ్రద్ధగా ఆలకించు.
ఎవరు నువ్వు? ఏం చెప్పాలనుకుంటున్నావు?
నేను ఈ రాజ్యానికి దేవతను. నిన్ను హెచ్చరించడానికొచ్చాను.
దేని గురించి? మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రాజా, ఇన్ని రోజులు నువ్వు చేసిన మంచి పనుల వల్ల నీకు రావలసిన గండం మీదాకా రాలేదు. కాని ఇప్పుడు నువ్వు చేసిన పాపఫలం అనుభవించవలసిన సమయం ఆసన్నమవుతుంది.
తల్లి, నేనేం పాపం చేశాను?
నీకు తెలిసి నువ్వు ఏ పాపమూ చేయలేదు. కాని నీ ప్రజలు చేసిన పాపాలు నీకు సంక్రమించాయి. ఆ పాప ఫలితం నువ్విప్పుడు అనుభవించవలసిన సమయం ఆసన్నమైనది.
తల్లి, ఎలాంటి ఫలితాన్ని నేను పొందబోతున్నాను?
నువ్వు కుష్టివ్యాధిగ్రస్తుడివి కాబోతున్నావు.
తల్లి, నన్ను నువ్వు ఈ గండం నుంచి కాపాడలేవా?
నిన్ను కాపాడడానికి నేను ముందుగా వచ్చి నిన్ను హెచ్చరిస్తున్నాను.
ఏంటో మీ ఆజ్ఞేంటో సెలవివ్వండి తల్లి.
రాబోయే పౌర్ణమి నుండి నీకు ఈ గండం మొదలవుతుంది. దీని నుంచి బయటపడాలంటే సువర్ణముఖి నదిలో నుంచి తీసిన గంగాజలాన్ని నువ్వు తాగిన మరుక్షణం నీకు ఆ వ్యాధి నయమవుతుంది.
అవునా తల్లి, మరిప్పుడు ఆ జలం ఎక్కడుంది? నాకెలా తెలుస్తుంది?
రాజా, అది తేగలిగే వీరుడు నీ రాజ్యంలోనే ఉన్నాడు. అతనిని నువ్వే తెలుసుకొని అతని చేత ఆ నీటిని తెప్పించుకుని తాగు. అప్పుడే నీకు ఈ వ్యాధి నుండి ఉపశమనం కలుగుతుంది. లేకపోతే ఈ వ్యాధి నుండి నువ్వు బయటపడ్డం అసాధ్యం
అని చెప్పి ఆ దేవకన్య అదృశ్యమైంది. రాజుగారు ఒక్కసారిగా నిద్రలో నుంచి లేచి కళ్ళు తెరిచి చూస్తారు. ఏం జరిగింది? ఇప్పటిదాకా నేను కలగన్నానా? అంటే నేను తొందరలోనే రోగగ్రస్తుని కాబోతున్నాను. ఇక బాలరాజు ఇంటి దగ్గర,
అరే బాలరాజు, నీకొక పని చెబుతాను, చేస్తావా?
చెప్పవా, ఏం చెయ్యాలి?
ఈ ముంతలో కొన్ని పాలున్నాయి. ఈ పాలను తీసుకుని వెళ్ళి అడవిలో చెట్టు కింద పుట్టొకటుంది. ఆ పుట్టలో ఈ పాలు పోసిరా.
ఎందుకవ్వా ఈ పాలు పుట్టలో పోయటం?
నిన్న పంతులు గారి దగ్గరికెళ్ళాను. ఆయన నీకు నాగదోషం ఉందని చెప్పారు. ఆ దోషం పోవాలంటే నువ్వెళ్ళి ఆ పుట్టలో పాలు పోయాలని చెప్పారు.
ఎందుకవ్వా ఆ పాలలా మట్టిలో పోయటం? ఎవరికైనా ఇస్తే తాగుతారు కదా.
నువ్వు చిన్న పిల్లాడివి, నీకేమీ తెలీదు. నేను చెప్పింది చెయ్యి. నువ్వెలా చేస్తే నీకు తొందరగా పెళ్ళవుతుందంట.
నీకు నా పెళ్లిగోల తప్ప వేరే ఆలోచన ఏమీ లేదు.
అలా కాదురా బాలరాజు, నువ్వు రాజకుమారుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా. ఆవిడని పెళ్లి చేసుకునే క్రమంలో నీకెలాంటి అడ్డంకులు రాకుండా ఉండాలంటే ఇది తప్పక చెయ్యాల్సిందే.
ఆ మాట వినగానే బాలరాజు అవ్వతో ఇలా అంటాడు. సర్లేవ్వా, నువ్వు చెప్పినట్టుగా ఖచ్చితంగా నేను రాజకుమార్ని పెళ్లి చేసుకుంటానా?
ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకుంటావు. తనే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది.
సర్లే, ఆ పాలిలా ఇవ్వు, నేను తీసుకెళ్లి ఆ పుట్టలో పోస్తాను అని ఆ పాలను తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు.
ఇక రాజుగారి ఆస్థానంలో రాజుగారు మంత్రితో ఇలా అంటారు. మంత్రిగారు, ఈరోజు ఉదయం నాకు కలొచ్చింది. అందులో మన రాజ్యానికి అధిష్టాన దేవత ప్రత్యక్షమై నాకు రాబోయే వ్యాధి గురించి నన్ను ముందుగా హెచ్చరించింది. అలాగా మహారాజా, మరిప్పుడు దానికి పరిష్కారం ఏమైనా చెప్పారా? చెప్పారు మంత్రి. సువర్ణముఖి నదిలో నుంచి గంగా జలాన్ని తీసుకొచ్చి ఆ నీటిని నేను తాగితే అప్పుడు నాకు ఆ వ్యాధి నుంచి విముక్తి కలుగుతుందని సెలవిచ్చారు. అలాగే మహారాజా, నేను మన భటుల్ని ఆ సువర్ణముఖి నదిలో నుంచి నీటిని తీసుకురావడానికి పంపిస్తాను. లేదు మహామంత్రి, సామాన్యులు ఆ ప్రదేశానికి వెళ్ళలేరు. ఒకే ఒక్క వీరుడు మాత్రమే అక్కడికి వెళ్ళి ఆ నీటిని తీసుకురాగలడని కలలో దేవి ప్రత్యక్షమై సెలవిచ్చారు. మరి ఆ ఒక్క మనిషి ఎవరు మహారాజా? అతని ఆనవాళ్లేమైనా సెలవిచ్చారా? నేను కూడా అడిగాను, కాని ఆవిడ అంతర్ధానమైపోయారు. అలాగే మహారాజా, మనం ఏదో ఒకటి చేసి మన రాజ్యంలో ఉన్నటువంటి ఆ వీరుణ్ణి కనిపెట్టి తీరాలి. ఏదేమైనా సరే తొందరగా కనిపెట్టండి మహామంత్రి. రాబోయే పౌర్ణమి నుండి నన్ను ఆ వ్యాధి కబలించబోతుంది. సరే మహారాజా, నేను మన రాజ్యంలో చాటింపు వేయిస్తాను. ఎవరైతే జలాన్ని తీసుకొచ్చి మీకిస్తారో వాళ్ళకి వెయ్యి వరహాలు బహుమానాన్ని ఇస్తానని చాటింపు వేయిస్తాను. ఏదేమైనా సరే తొందరగా తెలుసుకోండి మహామంత్రి, మనకి ఎక్కువ సమయం లేదు. ఇలా రాజుగారి దగ్గర అనుమతి తీసుకుని మంత్రి రాజ్యంలో దండోరా వేయించాడు. కాని ఏ ఒక్కరూ అక్కడికి వెళ్లి నీళ్లు తీసుకురావటానికి సుముఖంగా లేరు. అదే విషయాన్ని రాజు దగ్గరికొచ్చి విన్నవించాడు మహామంత్రి. అది తెలుసుకున్నటువంటి మహారాజు, ఆ నీటిని తీసుకొచ్చిన వాళ్ళకి రాజ్యంలో సగభాగం ఇస్తానని చాటింపు వెయ్యండి. మంత్రి రాజుగారి చెప్పినట్లుగానే రాజ్యంలో మరలా దండోరా వేయించాడు. అప్పుడు కూడా ఎవరూ ముందుకు రాలేదు. అదే విషయాన్ని మరలా రాజుగారికి విన్నవించాడు మహామంత్రి. మహామంత్రి ద్వారా జరిగిన దాన్ని తెలుసుకున్న మహారాజు, అయితే నా కూతుర్ని, నా కూతురితో పాటు రాజ్యాన్ని కూడా తనకిస్తానని ఈసారి చాటింపు వేయించండి. రాజా, మీరు రాజ్యాన్ని మీ కూతురిని ఇచ్చేస్తే ఎలా మహారాజా? మహామంత్రి, అతను వీరుడు కాబట్టే తనకు ఇస్తాను అంటున్నాను. ఒక సామాన్యుడు ఈ పని చెయ్యలేడు. అంటే వీరుడు మాత్రమే చెయ్యగలడు. ఇలాంటి వీరుడే నా రాజ్యానికి నా కూతురికి సమవుజ్జి అవుతాడు కదా. అవును మహారాజా, మీరు చెప్పింది నిజమే. మీరు చెప్పినట్టుగానే నేను మన రాజ్యంలో దండోరా వేయిస్తాను. ఇలా మహామంత్రి దండోరా వేయించాడు. ఆ నోటా ఈ నోటా పడి చివరికి బాలరాజు చెవికి చేరింది ఈ విషయం. ఇది తెలుసుకున్న బాలరాజు, ఆహా, ఇదే మంచి తరుణం. ఆ యువరాణిని పెళ్లి చేసుకుని ఈ రాజ్యానికి రాజుని కావాలి. బాలరాజు అనుకున్న మాటలు విన్న అవ్వ,
అరే ఓ తెంగరోడివి, ఏ పని చెయ్యాలో ఎప్పుడు చెయ్యాలో ఏమీ తెలియదు నీకు.
నీకే ఏం తెలీదవ్వా, ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటా. చూడు, ఆ మహారాజుకి జలాన్ని తెచ్చిచ్చి రాజకుమారిని పెళ్లి చేసుకుని ఈ రాజ్యానికి రాజునవుతాను. నిన్ను రాజమహల్లో ఉంచుతాను.
అరే ఆశకైనా హద్దుండాలి. ఇలా గాల్లో మేడలు గడత పగటి కలలగంటే జీవితం సమయం వృధా అవుతాయి తప్ప దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు.
అబ్బా, నువ్వెప్పుడు ఇంతే అవ్వా. నేనేదైనా పని చేద్దామంటే దానికెప్పుడు అడ్డు తగులుతూ ఉంటావు.
ఈ విషయం బయట తెలిస్తే అందరూ నవ్వుతారు, నిన్నే గేలి చేస్తారు.
సర్లే, నువ్వే చూస్తావుగా. నేను వెళ్ళి ఆ గంగాజలాన్ని తెచ్చి ఆ మహారాజుకిచ్చి యువరాణిని పెళ్లి చేసుకుని ఈ రాజ్యానికే రాజునవుతాను. అప్పుడు వీళ్ళందరికీ నా యొక్క గొప్పతనం ఏంటో తెలుస్తుంది. అప్పటిదాకా నేను ఇంట్లో కూడా రాను అని బాలరాజు అవ్వతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా బాలరాజు తన అవ్వ దగ్గర శపథం చేసి అడవిలోకి వెళ్ళాడు. ఇక అడవిలో బాలరాజుకి బాగా ఆకలి వేసింది. తినటానికేమైనా ఉంటుందేమోనని చుట్టూ తిరిగి చూశాడు. కానీ తనకేమీ కనిపించలేదు. దూరంగా ఒక గుడిసె కనిపించింది. దాని దగ్గరకు నడుచుకుంటూ వెళ్ళాడు. అక్కడ కొన్ని పళ్ళు కనిపించాయి. వాటిని తినటానికి ముందుకు వెళ్తూ ఉండగా అకస్మాత్తుగా తనకి
ఆగు బాలరాజు, వెళ్ళమాకు, అక్కడ నీకు ఆపద పొంచి ఉంది.
ఈ మాటలు వినగానే బాలరాజు ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. తనకేమో ఎవరూ కనిపించలేదు. ఎవరు మీరు? నాకు మీ మాటలు వినిపిస్తున్నాయి కానీ మీరు కనిపించటం లేదు. అసలిక్కడ ఏం ప్రమాదం పొంచి ఉంది అని చుట్టూ చూస్తూ ఉండగా చెట్టు మీద ఒక పక్షి,
బాలరాజు, నేనిక్కడ చెట్టు మీదున్నాను. అది ఒక ఉచ్చు. నువ్వు ఆ పళ్ళను తిన్న వెంటనే మూర్ఛపోతావు. అప్పుడు ఒక రాక్షసుడొచ్చి నిన్ను చంపి తినేస్తాడు.
ఇంతకీ నువ్వెవరు? నాకెందుకు ఇవన్నీ చెప్తున్నావు?
బాలరాజు, ఒకానొక రోజున నువ్వు నన్ను ఒక బోయవాడి నుంచి కాపాడావు. అందుకు కృతజ్ఞతగా నేను నీకు సహాయం చేస్తున్నాను. దయచేసి నా మాట విను, ఆ పళ్లను తినమాకు.
అయితే నువ్వు నాకు ఒక సహాయం చేయగలవా?
ఏమిటో చెప్పు బాలరాజు, నేను చేయగలిగిందైతే తప్పకుండా చేస్తాను.
మా మహారాజుకి సువర్ణముఖి నది నీళ్లు కావాలి. నేను వాటిని తీసుకువెళ్ళటానికి వచ్చాను. అవి తీసుకువెళ్తే మహారాజు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేసి నన్ను రాజ్యానికి రాజుని చేస్తాను అని చెప్పాడు.
నీకు ఆ నీళ్లు కావాలంటే ఇక్కడున్నటువంటి ఆ రాక్షసుణ్ణి చంపితే నువ్వక్కడికి చేరుకోవటానికి మార్గం దొరుకుతుంది.
కాని అతను ఇప్పుడిక్కడ లేడు కదా, మరతన్ని ఎలా చంపటం?
ఇప్పుడతను తన కొండ గుహలో నిద్రపోతూ ఉంటాడు. అక్కడ ఒక దీపం వెలుగుతూ ఉంటుంది. ఆ దీపాన్ని ఆర్పితే ఆ రాక్షసుడు చనిపోతాడు.
సరే అయితే మనిద్దరం కలిసి అక్కడికి వెళ్దాం. అలా పక్షి బాలరాజు కలిసి గుహవైపు వెళ్తూ ఉంటారు. ఇక గుహలో,
బాలరాజు, మనం రాక్షసుడున్నటువంటి ప్రదేశానికొచ్చాం.
మరి ఆ రాక్షసుడెక్కడున్నాడు?
ఆ రాక్షసుడు కంటికి కనిపించడు. అదిగో అక్కడ అక్కడున్నటువంటి దీపాన్ని నువ్వు ఆర్పితే ఆ మాంత్రికుడు చనిపోతాడు.
బాలరాజు పక్షి చెప్పినట్లుగానే వెళ్ళి ఆ దీపాన్ని ఆర్పేశాడు. ఆర్పిన మరుక్షణమే గాలిలో ఉన్నటువంటి పక్షి ఒక్కసారిగా దేవకన్యలా మారిపోయింది. అది చూసినటువంటి ఆశ్చర్యంతో బాలరాజు, ఎవరు నువ్వు?
నేను ఒక గంధర్వ కన్యను. శాపం వలన ఇలా పక్షిలాగా మారిపోయాను. ఎవరైతే సువర్ణ నది నీటి కోసం వస్తారో అతని వల్లే నాకు శాప విమోచనమని నన్ను శపించినటువంటి మునీశ్వరుడు చెప్పాడు. అలాగే నువ్వొచ్చావు, నాకు శాప విమోచనాన్ని కలిగించావు.
మరైతే ఇప్పుడు నాకు ఆ సువర్ణముఖి నది నీరు ఎలా దొరుకుతుంది
నేను నీకు నా యొక్క దివ్యశక్తులను ప్రసాదిస్తాను. ఆ దివ్యశక్తిని ఉపయోగించి సువర్ణముఖి నదికి చేరుకో. అక్కడున్నటువంటి నీటిని నువ్వు తీసుకున్న తర్వాత మరలా నువ్వు ఎక్కడికి వెళ్ళాలో తలచుకో. మరుక్షణం నువ్వక్కడ ఉంటావు.
అని చెప్పి దేవకన్య మాయమైపోతుంది. దేవకన్య వెళ్ళిన తరువాత దేవకన్య చెప్పినట్లుగానే బాలరాజు కళ్ళు మూసుకొని సువర్ణ నది తీరానికి వెళ్ళాలి అనుకుంటాడు. తను కళ్ళు తెరిచేలోగా సువర్ణముఖి నది దగ్గర ఉంటాడు. ఆ నదిలోని నీటిని తీసుకుని బాలరాజు మహారాజు ఉన్న అంతఃపురానికి చేరుకోవాలి అని కోరుకున్నాడు. మరుక్షణమే బాలరాజు మహారాజున్నటువంటి ప్రదేశంలో ప్రత్యక్షమయ్యాడు. రామహావీరా, నీకోసమే ఎదురు చూస్తున్నాం. మహారాజుగారు చాలా బాధపడుతున్నారు. ఆ జబ్బు మహారాజుని క్షణక్షణం తినేస్తుంది. నేనొచ్చాను కదా, మీకే భయమూ లేదు. బాలరాజు తెచ్చినటువంటి నీటిని మహారాజుకిచ్చారు. అది సేవించిన మహారాజు తన రోగిష్టి రూపాన్ని కోల్పోయి మునుపటి రూపానికొచ్చారు. నువ్వు వచ్చిన కార్యం అయిపోయింది, ఇక నువ్వు వెళ్ళొచ్చు. అదేంటి, నాకు రాకుమారినిచ్చి వివాహం చేస్తానని చెప్పారు కదా? ఆ సువర్ణముఖీ నదికి వెళ్ళి నీళ్లు తీసుకురావటానికి ఎవ్వరూ రావటం లేదు. అందుకోసమే మేమలా చాటింపు వేశాం. మీరింత పెద్ద పదవిలో ఉండి ఇలాంటి పని చేస్తారని నేననుకోలేదు. చూడు వీరకుమారా, ఆవిడ సుకుమారి, ఎక్కడో కుటీరంలో బ్రతికిన వాడివి నువ్వు. అంతటి సుందరాంగైనటువంటి రాకుమారి నిన్ను పెళ్లి చేసుకుని నీతో ఆ పూరి గుడిసెలో ఎలా జీవిస్తుందనుకున్నావు? తను ఒకసారి నా భార్య అయిన తర్వాత తనని కూడా నేను రాకుమారిలాగే చూసుకుంటాను. అవన్నీ ఉత్త మాటలు, నిజ జీవితంలో ఎవ్వరూ చేయలేరు. మరి ఎలాగైతే నేనొక్కనే ఈ సువర్ణముఖి నది నీటిని ఎలా తీసుకురాగలిగాను? ఇక అప్పుడే అక్కడికొచ్చినటువంటి మహారాజు, వీరకుమార, మేము చాటింపు వేయించినట్టుగానే నీకు నా కూతుర్నిచ్చి వివాహం చేసి ఈ రాజ్యానికి నిన్ను రాజుగా ప్రకటిస్తాను. ఇప్పటిదాకా మీ మంత్రి నాకందుకు అర్హత లేదు అని నిందించాడు. వీరకుమార, రాజు అవటం అంటే మామూలు విషయం కాదు. అతనికి ప్రజల యొక్క సమస్యలను విని వాటిని పరిష్కరించటానికి ఓర్పు సహనం కావాలి. అవి నీలో ఉన్నాయా లేదా అని పరీక్షించడానికి మా మంత్రివర్యులు అలా అన్నారు. అయితే ఇచ్చిన మాట ప్రకారం యువరాణిని నాకిచ్చి వివాహం చేస్తారా?
తప్పకుండా నేనే దగ్గరుండి కళ్యాణాన్ని పట్టాభిషేకాన్ని చేయిస్తాను. ఇక బాలరాజుకిచ్చిన మాట ప్రకారం మహారాజు తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. తర్వాత ఆ రాజ్యానికి మహారాజుని కూడా చేశాడు. ఇలా బాలరాజు కలగన్నట్టుగానే ఆ రాజ్యానికి మహారాజైపోయాడు.